క్రీస్తు జీవితంలో సంబంధిగా ఉన్నాను, నేను పరలోక రాజ్య వారసత్వ జీవితాన్ని కలిగి ఉన్నాను అని నిన్ను నువ్వు మాట్లాడడం నేర్చుకోవాలి, నీకు నీవు చెప్పడము నేర్చుకోవాలి. కారణం ఏంటంటే ధర్మశాస్త్ర ప్రకారము నీతిమంతుడు ఎవడు లేడు అంటే అర్థం ఏంటంటే నువ్వు క్రీస్తుకు వెలుపల జీవిస్తూ ఉంటే నువ్వు నీతిమంతునివి కాదు. ఎందుకంటే నీ ఆలోచనలే చెప్తాయి, నీ తలంపులే చెప్తాయి. నువ్వు పడుకుంటే కలలు వస్తాయి, ఆ కలలే చెప్తాయి నువ్వు మంచోడివి కాదని, నీ క్యారెక్టర్ మంచిది కాదు, నువ్వు మంచి వ్యక్తివి కాదు. ఇంకా మన చుట్టూ ఉన్న వాళ్ళ మన మాటలు మనము చెప్పడానికి లేదండి. వాళ్ళ ముందర మనం ఎంత మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తే అంత చెడ్డ అయిపోతుంటాం మనం. అట్లనే ఎలా పడితే అలా జీవించవచ్చా అంటే కాదు. కానీ మనము జీవించాల్సిన క్రైస్తవులముగా మనం చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ముసలి వాళ్ళైనా, యవనస్తులైనా ఎవరైనా సరే ఒకటే ఒక విషయాన్ని నేర్చుకుంటూ జీవించాలి. అదేంటి అంటే నేను క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తిని, నేను క్రీస్తులో క్రీస్తు సంబంధమైన జీవితాన్ని మాత్రమే నమ్మే వ్యక్తిని అని ఎప్పుడైతే మనం జీవించడం ప్రారంభిస్తామో, మనం ఎవరికైతే ప్రార్థన చేస్తున్నామో, తండ్రి నాకు ఇది కావాలి, దేవా ఇది నాకు కావాలి అని ఏదైతే మనం తండ్రిని అడుగుతున్నామో ఆ తండ్రి దృష్టికి మనం నీతిమంతులంగా కనపడాలి. ఎవరి దృష్టికి నీతిమంతులుగా కనపడాలి కదా? మన ఇంట్లో వాళ్ళకు సరిగా కనపడితే చాలు కదండి. పక్కింట్లో వాళ్ళకు, మన వీధిలో ఉన్న ఆ ఐదో ఇంటి వాళ్ళకు మనం మంచోళ్ళకు కనపడాలా? వాళ్ళకి కనపడితే కనపడకపోతే కదా. మనం కనపడాల్సింది ఎవరి దృష్టికి? మన ఇంట్లో వాళ్ళకి, మన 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 నెక్స్ట్ పీపుల్కి, మనకు దేవుడిచ్చినటువంటి బంధాలకి, మనకు దేవుడిచ్చినటువంటి సంబంధాలకు మనం కరెక్ట్గా కనపడాలి. మిగతా వాళ్ళకు పెద్ద పెద్ద కనపడినా కనపడకపోయినా పెద్ద విషయంగా ఉండదు. ఆఫీస్కి వెళ్తాం, లేకుంటే ఒక చోట మనం చదువుతూ ఉంటాం, అక్కడ మనము సరిగా కనపడాలి. అంతేగాని ఇంకా మిగిలిన ఆఫీస్ వాళ్ళకు కూడా నేను మంచిగా కనపడాలన్న ప్రయాసం మనకు అక్కర్లేదు. మనం ఎక్కడైతే ఉన్నామో, ఏ కుటుంబంలో అయితే ఉన్నామో, ఎక్కడైతే పనిచేస్తున్నామో, ఎక్కడైతే చదువుతున్నామో, ఏ ఇన్స్టిట్యూషన్లో అయితే ఉన్నామో అక్కడ మనం మంచిగా ఉంటే చాలు. ప్రపంచమంతటికి మంచిగా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు నిన్ను పట్టించుకోరు, వాళ్ళు నిన్ను చూడరు. కానీ ప్రతి దినము నీ ఇంట్లో వాళ్ళు నిన్ను చూస్తూ ఉన్నారు, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, నువ్వు పనిచేసే చోట ఉన్న వాళ్ళు నిన్ను చూస్తూ ఉన్నారు. అక్కడ నువ్వు మంచిగా కనపడితే చాలు. అలానే నువ్వు నీతిమంతునిగా పరిశుద్ధునిగా ఎవరి ఎదుట జీవించాలి అంటే అది మనుషుల ఎదుట కాదు, అది దేవుని ఎదుట నువ్వు నీతిమంతునిగా పరిశుద్ధునిగా జీవించాలి.
అదే నీ వల్ల అవ్వట్లేదు, ఏ మానవుని వల్ల అవ్వట్లేదు. అందుకనే యేసుక్రీస్తు ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చి దేవుని దృష్టికి మనము నీతిమంతులముగా పరిశుద్ధులముగా కనబడినట్లు ఆయనే మన కొరకు మన స్థానంలో బలియాగముగా అర్పించబడ్డాడు. ఏ దేవుని అయితే నువ్వు దేవుడా అని వెళ్తున్నావో, తండ్రి అని వెళ్తున్నావో, ఆయన దృష్టికి నువ్వు నీతిమంతునివి అయ్యావా లేదా అన్న కన్ఫర్మేషను నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేస్తుంది. ఒకవేళ నీకు గనక నేను కరెక్ట్గా లేను, నేను కరెక్ట్, నా క్యారెక్టర్ మంచిది కాదు, లేకపోతే నేను శోధనలో ఉన్నాను, లేకపోతే నేను బలహీనతలో ఉన్నాను అని దుఃఖపడేటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే ఖచ్చితంగా దేవుని దృష్టికి నువ్వు, దేవుని దృష్టికి తర్వాత ముందు నీ దృష్టికే నువ్వు పడిపోయిన వ్యక్తిగా కనబడతావు, చెడిపోయిన వ్యక్తిగా కనబడతావు. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అదే మాట్లాడతారండి. మన చుట్టూ ఉన్న నియర్ అండ్ డియర్ పీపుల్ ఏం మాట్లాడతారంటే మనలో ఉన్న లోపాలు ఎత్తి చూపిస్తూ ఉంటారు. వాటినే నమ్మేసి మనం కూడా ఇంతే అని రెబల్ అయిపోతాం, పూర్తి హార్డ్ అయిపోతామండి. ఎలాగంగా నేను ఏం చేసినా సరే వీళ్ళు, నేను చేసినా చేయకపోయినా వీళ్ళు డిసైడ్ అయిపోయారు కాబట్టి నేను అదే చేస్తానని డిసైడ్ అయిపోతామండి. కానీ మనము డిసైడ్ అయిపోవాల్సింది ఏంటంటే క్రీస్తు జీవితము. ఎవరు ఎలా అనుకున్నా సరే నేను జీవించుతున్నది క్రీస్తు జీవితాన్ని.